హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి నడుము సైజు థర్టీ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ చాలా గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ కూడా రాకుండా ఉండడం కోసం మనం ఎలా కట్ చేస్తే ఈ గ్యాప్ రాకుండా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా నడుము భాగం ఎంత ఉందనేది చూసుకుందాం. మనకి నడుము వచ్చేసి థర్టీ ఉంది. ఓకే, ఇప్పుడు లెంత్ చూసుకుందాం ఒకసారి. లెంత్ వచ్చేసి పదమూడున్నర ఉంది. మనం ఇలాంటి స్కేల్ తీసుకొని స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. మనకు పదమూడున్నర కావాల్సింది, పదమూడున్నర దగ్గర నుంచి మనం ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నామో అక్కడ నుండి ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోండి. పైన కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం అని ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకి థర్టీ సైజు నడుము కాబట్టి థర్టీలో నాలుగో భాగం ఏడున్నర వస్తుంది. అక్కడ నుంచి ఒక మార్కింగ్ అనేది తీసుకొని బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి ఒక వన్ ఇంచ్ మనము ఎక్స్ట్రాగా ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాం.
ఇక్కడ నుండి
మనం ఏదైతే వన్ ఇంచ్ వేసుకున్నామో ఇక్కడ నుండి పావు తక్కువ రెండు అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం ఉంచుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ మార్కింగ్ తీసుకుందాం ఒకసారి. నేను వచ్చేసి ఇక్కడ షోల్డర్ కోసం అని చెప్పేసి ఐదున్నర తీసుకున్నాను. కిందికి డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఒకసారి ఇలా కూడా మనం తీసుకోవచ్చు. ఓకే, మనకి ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇలాగా లైన్ డ్రా చేయండి. మనము వీలైతే ఇలాంటి స్కేల్ కూడా ఉపయోగించండి. లేదు మా దగ్గర ఆ స్కేల్ లేదు అనుకుంటే ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ already one and half inch అనేది వచ్చింది. ఒకసారి ఆమ్ హోలు ఎంత ఉందనేది కూడా మనము చెక్ చేసుకోవాలి. ఆమ్ హోల్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్, ఎయిటీన్ అంటే ఎయిట్ అంటే పదహారు ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచుల దగ్గర మనము ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకుందాం. ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకుందాం. ఇప్పుడు మనకు భుజాలు జారకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు, టోటల్గా హాఫ్ ఇంచ్ అనేది మనం ఇలాగా లెస్ చేసుకుందాం, తీసేద్దాం. ఇలాగా ఇప్పుడు ఇక్కడ నుండి మనకి కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మనం రెండోసారి అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం మనకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా మనం చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇంచులు మనం పెట్టుకుందాం.
ఇప్పుడు ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా సెంటర్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది నాలుగున్నర దగ్గర తీసుకుంటాను నేను.
వేసుకుందాం.
ఒక నాలుగున్నర దగ్గర తీసుకున్నాను. ఇక్కడ స్ట్రేట్ లైన్ తీసుకున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది మనకి? రెండున్నర వచ్చింది. నేను ఇక్కడ పావుతక్కువ మూడు అనేది తీసుకుంటాను. ఇలాగ రౌండ్గా లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఈ విధంగా పెట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. చంక పార్టు, బాడీ పార్ట్ అంతా సరిపోయిందా లేదా అనేది కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఏదైతే పావుతక్కువ రెండు పెట్టుకున్నామో ఇక్కడ కూడా పావుతక్కువ రెండే ఉండాలి. చూసుకోండి, నేనైతే మామూలుగా వేస్తాను. ఇక్కడ ఏదైతే పావుతక్కువ రెండు పెట్టుకున్నామో ఇక్కడ కూడా పావుతక్కువ రెండు అనేది ఉండాలి మార్కింగ్. చూసుకోండి, మనం ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ కంప్లీట్ చేస్తాము. ఒకసారి కట్ చేసుకుందాం. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోండి. ఇప్పుడు మనకి కాట్ అనేది పెట్టుకొని ఈ సెంటర్ బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి మనము ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ ఇలా చూసుకో చూసుకోవాలి.
ఇక్కడ
చూసుకొని ఒక దాట్ ఒక కాట్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఈ దాట్ కోసం అని చెప్పేసి మార్కింగ్ అనేది ఈ విధంగా మనకి బ్యాక్ దాట్ కోసం మనం నాలుగు ఇంచులు అనేది తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది వేసుకోండి.
వేసుకోండి.
ఇలాగా దాట్ కోసం మనం వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలాగా తీసేద్దాం. బ్యాక్ సైడ్ కంపల్సరీ తీయాలండి, తీస్తేనే మీకు బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. చంకలో ముడతలు కూడా రాకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది అది. ఓకే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది మడతలుగా మనము తీసుకోవాలి.
నాలుగు మడతలు
ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. మనకి ఇక్కడ స్ట్రేట్ లైన్ ఆల్రెడీ ఉంది, ప్రాబ్లం లేదు. మనం ఇప్పుడు ఒక ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇలా కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకు ఆరు ఇంచులు కావాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఏదైతే వదిలేసుకున్నామో ఇక్కడ నుండి మనం ఆరు ఇంచులు అనేది మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఈ చంక రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు కాబట్టి మనకి అందులో హ్యాండ్ కూడా షార్ట్ హ్యాండ్ కాబట్టి మనకు మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇది ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి ఏదైతే చంక రౌండ్ అనేది పదహారు ఇంచులు ఉందో ఈ పదహారు ఇంచులు అంటే ఇప్పుడు ఎనిమిది ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చెయ్యి లూజు కూడా ఒకసారి చెక్ చేసుకుంటే ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఐదున్నర, ఐదున్నర అంటే పదకొండు ఇంచులు. ఇప్పుడు లైన్ అనేది ఇలాగా డ్రా చేయండి. లైన్ ఈ విధంగా పావుతొక్క రెండు, ఏదైతే బ్యాక్ పావుతొక్క రెండు పెట్టుకున్నామో ఇక్కడ కూడా పావుతొక్క రెండే పెట్టుకోవాలి. ఏ మార్కింగ్ పెట్టుకోకుండా డైరెక్ట్ స్కేల్తో పావుతొక్క రెండు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం. కటింగ్ అనేది తీసుకొని ఈ విధంగా కటింగ్ అనేది తీసుకున్నాం. ఇక్కడ ఒక కార్డ్ పెట్టుకోండి. ఇలాగా ఒక వీల్ మార్కర్తో వీల్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్కి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది లోతుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కార్డ్ పెట్టుకొని ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక కార్డ్ పెట్టుకొని ఈ విధంగా మనము కటింగ్ చేసుకుందాం. బ్యాక్ కూడా మనం లెవెల్గా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కావాలి. నేను ముందే చూపించాను కదా మీకు, ఫ్రంట్ పార్ట్ అనేది గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. మనం క్రాస్ కటింగ్ అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా క్రాస్ కటింగ్ అయితేనే మనకి ఫ్రంట్ పార్ట్ బాగా సెట్ అవుతుంది. స్ట్రేట్గా అయితే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కానీ క్రాస్ కటింగ్ బాగా సెట్ అవుతుంది బ్లౌజ్. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా ఒక మార్కింగ్, ఇలా ఒక మార్కింగ్, ఇలా ఒక మార్కింగ్, ఇలా ఇలా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇక్కడ ఒక లైన్ అనేది స్ట్రేట్ లైన్ అనేది తీసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి పాతకు మూడు అనేది తీసుకుంటున్నాను.
ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఈ మార్కింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇక్కడ స్ట్రేట్ లైన్ రావడం కోసం అని చెప్పేసి నేను వేసుకున్నాను. అది మీకు యూజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, నేను మీకోసం అని చెప్పేసి ఆ లైన్ కూడా వేసాను. ఇలా లైన్ అనేది డ్రా చేయండి. ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందనేది చూసుకుంటే మనకి మనం మార్కింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆరున్నర ఉంది. ఆరున్నర దగ్గర మనం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ అనేది మనం ఇలా చిన్న రౌండ్ తీసుకొని ఇక్కడ నుండి కూడా ఒక పావు ఇంచు లోనకి ఇలాగా తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా ఇక్కడ నుండి ఇక్కడికి ఒక నాలుగున్నర అనేది మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టుకి కాజా పట్టుకి నేను ఇంతకుముందు చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏదైతే ఇక్కడ గ్యాప్ అనేది వస్తుందో ఈ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఈ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది, అది కవర్ అవుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది అది. ఇప్పుడు ఫ్రంట్ దాట్ కూడా మనం ఒకసారి మార్కింగ్ వేసుకుందాం. ఈ విధంగా చూసుకోండి. బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి చూస్తే ప్రాబ్లం ఏం రాదు, నీట్గా ఉంటుంది కటింగ్ కూడా. ఈ విధంగా ఒక లైన్ అనేది స్కెచ్ వేసుకోండి. ఈ విధంగా తీసుకోండి, నీట్గా రౌండ్గా వచ్చేటట్టు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి మధ్యలో ఒక దాట్ కావాలి కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లెక్క ప్రకారం ఇక్కడ ఎక్కువ ఉండేలాగా ఈ సైడ్ తక్కువ ఉండేలాగా చూసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి రెండున్నర మనకు వచ్చేసి బ్యాక్ దాట్ ఫ్రంట్ దాట్ కావాలి కదా, మెయిన్ దాట్ కావాలి కాబట్టి మెయిన్ దాట్ అనేది ఎంత వచ్చింది ఇక్కడ పావు తక్కువ మూడు అనేది వచ్చింది. పావు తక్కువ మూడు అంటే మూడు మూడున్నర పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ రెండున్నర పెట్టుకుంటున్నాను, ఎందుకంటే థర్టీ సైజు నడుము బ్లౌజ్ కాబట్టి చెస్ట్ అనేది కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఇక్కడ దాట్ అనేది తక్కువ పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుంటాను, నాకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఇప్పుడు నేను కటింగ్ తీసుకుంటాను. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇక్కడ ఒక కాట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కాట్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ విధంగా ఒకసారి అనుకొని ఈ విధంగా మనం అనేది మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ చంక నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా అనేది మనం ఒక మార్కింగ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఆ సైడ్ కూడా ఇంకో రెండు వైపుల మార్కింగ్ రావాలి కాబట్టి మనము ఇక్కడ వీల్ మార్కర్తో మార్కింగ్ అనేది తీసుకో కాట్ అనేది తీసుకుందాం. ఇక్కడ కూడా ఒక కాట్ అనేది పెట్టుకుందాం. ఇక్కడ కూడా ఒక కాట్ అనేది తీసుకుందాం. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాము, బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, హ్యాండ్స్ తీసుకున్నాము. మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటి? షేప్ పట్టీలు అనేది తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి? ఇక్కడ నుండి ఇలాగా తీసుకోండి. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనకి మూడు పావు అనేది వచ్చింది మనకి. ఇప్పుడు నేను షేప్ పట్టీలు నేను ఇక్కడికి పావు తక్కువ నాలుగు అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసుకొని నడుం భాగం ఎంతైతే ఉందో ఇందులో నాలుగు భాగాలు చేసుకున్నాను. అంటే ఏడున్నర ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు తక్కువ రెండు అనేది తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా నేను కటింగ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మనకి మూడు పావు అనేది మనం అక్కడ తీసుకున్నాం కదా, మూడు పావు ఇక్కడ వేసుకున్నాము. ఇక్కడ పావు తక్కువ నాలుగు వేసుకున్నాము. ఇలాగా షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకున్నాము.
ఈ విధంగా షేప్ పట్టి అనేది కటింగ్ అని తెలియడం కోసం, ఫ్రంట్ సైడ్ అని తెలియడం కోసం ఇలాగా మనం ఒక మార్కింగ్ అనేది, ఒక కటింగ్ అనేది అలా చేసుకోవాలి.
ఇది చేసుకోవాలి.
ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది కటింగ్ అనేది కంప్లీట్ అయ్యింది. లైనింగ్ కంప్లీట్ చేసుకున్నాము. మెయిన్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఎప్పుడు కూడా అంచు వైపు ఉన్న సైడ్ మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇక్కడ మిగులుతున్న క్లాత్లోని షేప్ పట్టీలు అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఇలా కటింగ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే క్రాస్గా తీసుకున్నామో లైనింగ్ సేమ్ ఇది కూడా అలాగే మెయిన్ పార్ట్ కూడా క్రాస్ గానే తీసుకోవాలి. చూసారు కదా friends, front back hands shape పట్టీలు అన్నీ మనం తీసుకోవడం జరిగింది. ఇది ఈ విధంగా మనం అనేది బ్లౌజ్ కటింగ్ మీరు చూసారు కదా. మీకు అర్థం కా అర్థమైతే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్థమైంది అనుకుంటున్నాను, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.